Hello all, నమస్తే అందరికీ, welcome to Chaithri stories. మేము మా సిస్టర్ కిడ్స్, మా సిస్టర్ వాళ్ళు అందరం వెకేషన్ వెళ్తున్నాం ఊటీకి. ఫస్ట్ ప్లాన్ అయితే కోయంబత్తూర్ ఊటీ కేరళ ఎక్స్ప్రెస్. కానీ ఆ Kerala express fourteen hours late అయింది. సో సడన్గా బెంగళూరుకి బస్ బుక్ చేసుకొని బస్సులో వెళ్తున్నాం ఫైనల్లీ స్లీపర్లో. సో రేపొద్దున మైసూర్ కవర్ చేసుకొని ఊటీ చూసుకొని కోయంబత్తూర్ చూసుకొని అలా వద్దాం అనుకుంటున్నాం. So let's see how it will be. ఇదిగో మా బుడ్డ వంకాయ. నేను స్లీపర్ బస్ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అనుకోకుండా ప్లాన్ అట్లా అయ్యి ఇట్లా స్లీపర్ బస్ ఎక్కడం బాగుంది. ప్లాన్ అంతా గజిబిజి అయిపోయింది. సో చూద్దాం ఎలా అవుతుందో. యాక్చువల్గా అయితే బస్ ఎయిట్ నైన్ కల్లా వచ్చేయాలి బెంగళూరు. కాకపోతే ఏంటంటే బస్సు మధ్యలో బ్రేక్ డౌన్ అయింది. సో మా దరిద్రం తగ్గట్టు ట్రైన్ అట్లా అయింది, ఆ తర్వాత బస్సు ఇట్లాగా. సో బ్రేక్ డౌన్ అవడానికి టూ అవర్స్ లేట్, నైన్కి రావాల్సింది లెవెన్కి వచ్చామన్నమాట. అక్కడి నుంచి మేము మాట్లాడుకున్న కార్ అతను వచ్చి పిక్ చేసుకున్నాడు. ఇంకా బాగా ఎగ్జాస్ట్ అయిపోయాం కదా, మేము మైసూర్ వెళ్ళాలి. సో కిడ్స్ కూడా ఉన్నారు, బాగా ఎగ్జాస్ట్ అయిపోయామని చెప్పి జస్ట్ ఒక సింపుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్ తీసుకొని ఫ్రెష్ అవుతున్నాం. సో ఫ్రెష్ అయిన తర్వాత మైసూర్కి స్టార్ట్ అవుతాం. గుడ్ జాబ్, గుడ్ బాయ్ లాగా Vihaan బాబు ఫస్ట్ రెడీ అయిపోయింది. తర్వాత వెంటనే అన్వి పాప కూడా రెడీ అయిపోయింది. సో మేము ఇప్పుడు పిల్లలిద్దరూ రెడీ అయిపోయారు, ఇంకా మేమంతా రెడీ అవుతున్నాం. ఇంటి నుండి పులిహార చపాతీలు తెచ్చుకున్నాం, అవి తినేసాం అనమాట. సో ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత మైసూర్ వెళ్ళిపోతాం. సో అందరం ఫ్రెష్ అయిపోయాము. అన్వి గ్రీన్, మా అక్క గ్రీన్, అదిగో మా బావ రెడీ అయిపోయాడు, విహాన్, చందు కూడా రెడీ అయిపోయాడు, నేను కూడా రెడీ అయిపోయాను. సో అందరం కారు ఎక్కేసాము, అందరం రెడీ అయిపోయాము. అనుకోకుండా నేను అన్వి అక్క గ్రీన్ వేసుకున్నాం, బావా విహాన్ చందు రెడ్ వేసుకున్నారు. యాక్చువల్ గా చందు చందు విహాన్ అనుకోకుండా వేసుకున్నారు, బావ ఇంకా వాళ్ళని మ్యాచ్ చేయడానికి వేసుకున్నాడు.
చెల్లి మళ్ళీ నువ్వు అమ్మ ఇద్దరు మ్యా మ్యాచింగ్ మ్యాచింగ్, నాన్న మళ్ళీ బాబాయ్ నేను మ్యాచింగ్ మ్యాచింగ్.
ఏ కలర్ వేసుకున్నారు? ఏం
అమ్మ వాళ్ళు వేసుకున్న కలర్ ఏంటి, మేము వేసుకున్న కలర్ ఏంటి, మీరు వేసుకున్న కలర్ ఏంటి?
గ్రీన్, Red.
Nice, good job.
బుజ్జి బుజ్జిగా చూస్తుంది చూడు అక్కడ నుంచి.
Five.
ముందు అవి అన్ని ఒకసారి ఇస్తారు.
సో డే వన్ ఇంకా యాక్చువల్గా ఈ టైంకి మేము లెక్క అయితే కోయంబత్తూరులో ఈషాలో ఉండాలి. ఈషా దిగేసేసి రైల్వే స్టేషన్లో ఈషాకి వెళ్ళాలి. బట్ అనుకోకుండా మైసూర్ వెళ్తున్నాం అనమాట బెంగళూరు నుంచి. ఇప్పుడు sometimes it's like unexpected will happen అంతే.
మచ్చా ఆ షాపింగ్ మాల్లో హెచ్ సైలెంట్ చేసుకుంటే నీ షాపింగ్ మాల్ నీ పేరుతో పొట్టి షాపింగ్ మాల్.
ఏమి ఇష్టం చేయకు.
ఇవే ఇవే తగ్గించుకుంటే మంచిది.
బెంగళూరు నుంచి ఇంకా మైసూర్ వెళ్ళే దారిలో ఇట్లా లొకేషన్స్ బాగున్నాయి కదా అని చెప్పి వీడియో క్యాప్చర్ చేసాము. యాక్చువల్లీ మేము ట్రావెల్స్ కార్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇంకోటి ఏంటి అంటే హోల్ ప్యాకేజ్లా తీసుకోవచ్చు. వాళ్ళే ఎట్లా అంటే రూమ్స్, కారు అంతా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే మేము జస్ట్ కార్ వరకు మాట్లాడుకున్నాం, ఎందుకంటే ఇలా చేస్తే మనము మనీ సేవ్ చేస్తాము.
బాబాయ్
అన్వి పాప నాకు చందుకి కిస్సులు పెడుతుంది. కిస్సులు పెట్టేసిన తర్వాత ఆవిడికి కూడా కిస్సు పెట్టమని అడుగుతుంది అనమాట.
అది
అది అది పెట్టు,
తనకంటే మీరు పెట్టండి. అది అది
రా రా పెడతా.
అన్వి పాప క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ భలే ఎంజాయ్ చేస్తుంది. బృందావన్ గార్డెన్ రీచ్ అయిపోయాము. సో అక్కడ కనిపిస్తుంది కదా డ్యామ్, అది కావేరీ రివర్ పైన కట్టిన డ్యామ్ అనమాట.
డే వన్లో బృందావన్ గార్డెన్కి వచ్చామన్నమాట. మైసూర్ ప్యాలెస్ టైం క్లోజ్ అయిపోయింది. సో ఇంకా రేపు చూసుకోవడమే. పిల్లకాయలు ఇద్దరు చూడండి.
నేను తీసుకున్నా నీ కూడా
Vihaan బాబు నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. వీడంటే నాకు చాలా special, first kid in the house అనమాట.
మైసూర్లో బృందావన్ గార్డెన్ దగ్గర ఏమంటారు దాన్ని?
అక్క చెల్లెళ్ళు ఇద్దరు మూరి మిక్చర్.
మూరి మిక్సర్, పూరి మిక్సర్,
అక్క చెల్లెళ్ళు ఇద్దరు మూరి మిక్చర్ తింటున్నారు.
మూరి mixture.
మూరి మిక్సర్ తినటం కోసం మైసూర్ వచ్చారు.
మైసూర్ అని ఒక ప్లాన్ చెప్తే అసలు ఐటమ్ మొత్తం ఫస్ట్ నుంచి వేరేలా ఉండేది. ట్రైనే ఇక్కడ బుక్ చేసుకునే వాళ్ళం, అంత హ్యాజిల్ ఉండేది కాదు.
Important conversation. Carry on, carry on, speak out.
Planning చేసినప్పుడు ఏం చెప్పలేదు సుధాకర్ గారు. ప్లానింగ్ అంతా అయిపోయిన తర్వాత మైసూర్ రావాలన్నాడు.
జూమ్ చేస్తావు.
సో ఇప్పుడు ఏంటంటే చాలా ట్రైన్ మిస్ అయిపోయింది, కేరళకి మిస్ అవ్వాల, ట్రైన్ చాలా లేట్ అయింది, అది ఊటీ వెళ్ళాల్సింది.
నువ్వు నర్సింగ్ క్లాస్ అంటే చెప్పట్లే అక్కడ ఆగు, చేతులు ఇప్పుడు ఆగు. ఇంకా
ఈయన గారు కనుక ముందే చెప్పుంటే అదేదో బెంగళూరుకి ట్రైన్ బుక్ చేసుకుని లేదంటే మైసూర్కే బుక్ చేసుకుని వచ్చి పొద్దున్నే వచ్చేసేవాళ్ళం, చక్కగా హ్యాపీగా అన్ని చేసుకునే వాళ్ళం. ఇక్కడే బుక్ చేసుకునే వాళ్ళం టూ డేస్ రూమ్స్. ఈయన చేసిన పనికి డబ్బులు బొక్క, టైం బొక్క, అన్ని బొక్క. లాస్ట్ మూమెంట్లో వచ్చి మైసూర్ వెళ్ళాలి మైసూర్ వెళ్ళాలంట.
ఇన్ని చేసి ఏమి తెలియనట్టు తింటున్నా సుధాకర్.
మా బావ ఆయనను ఆయన కూతురు చక్కగా ఫొటోస్ దిగుదామని ఫొటోస్ దిగుతుంటే నేను మా అక్క వెళ్ళి ఫోటో బాంబింగ్ చేసాం.
అయిపోయిందా?
అది అయిపోయిందంట, బాగా పడేస్తా ఇప్పుడు.
పట్టుకోను.
బృందావన్ గార్డెన్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ పర్ పర్సన్ అడల్ట్కి, and kids children five to ten years వాళ్ళకి five rupees, below five years no ticket అనమాట. సో అలా నడిచే దారిలో షాపింగ్ అలా ఉంది. మోస్ట్లీ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. నేనైతే స్వీట్ కార్న్ కొనుక్కున్నాను, అది ఫిఫ్టీ రూపీస్ పర్ కప్.
గాయత్రి వాళ్ళ అక్క వాళ్ళు తప్పిపోయారు అని ఫీల్ అవుతుంది, కానీ అక్కడ ఉన్నారు. ఫైనల్లీ గాయత్రి దగ్గర కప్పు లాక్కుంది. తినవే, కప్పు తీసుకున్నావుగా, తిను కప్. నేను ఎత్తుకుంటా అయితే.
బంటి అమ్మకి పెట్టవా? అందులో తీసి పెట్ట.
అందులో ఏమున్నాయి?
ఇదంతా చూడండి, చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ ఏమంటారో నాకు తెలీదు, బాగున్నాయి చూడటానికి.
ఇదంతా ఆ ఫ్లవర్ క్రీపర్స్ అన్నమాట. సో వాక్వే లాగా పెట్టి అదంతా పైన పాకిచ్చారు, చాలా బాగుంది. మెల్లగా నడుచుకుంటూ బృందావన్ గార్డెన్స్ లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఈ సెక్షన్ అంతా చూపిస్తున్నాం కదా, ఇది ఒక సెక్షన్. ఇంకో సెక్షన్ ఏమో ఫౌంటైన్ లైట్ షో ఉంటుంది. ఈ సెక్షన్ లో వచ్చేసేసి చాలా ప్లాంట్స్, ట్రీస్, ఇంకా క్రీపర్స్ అలా ఉన్నాయి. Flowering plants, different different kinds of plants. ఇంక ఇందులోనే వాక్వేలో మధ్యలో నడుస్తూ ఫౌంటైన్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా ముందర వాటర్ వాటర్తో ఫౌంటైన్స్ అట్లా చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా బాగుంది. బృందావన్ గార్డెన్స్ ఒక హాఫ్ డే అట్లా స్పెండ్ చేయొచ్చు. ఇది చూడటానికి ఈవినింగ్ త్రీ అట్లా వెళ్తే బాగుంటుంది అనమాట, బెస్ట్ టైం టు విజిట్. మేము ఈవినింగ్ టైం అప్పుడే వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళిన టైంలో వెదర్ అయితే చాలా బాగుంది, కూల్ డౌన్ అయిపోయి ఇంకా ఎట్లా అంటే క్లౌడ్స్తో అట్లాగా సన్ లేకుండా. సో సన్ లేకుండా ఉండటాన అది ఓపెన్ స్పేస్ కదా, వాక్ చేయడానికి ఈజీగా, కిడ్స్కి కూడా వాక్ చేయడానికి చాలా బాగుంది. సో మంచిగా ఎక్స్ప్లోర్ చేయడానికి గుడ్ అనిపించింది నాకైతే.
గార్డెన్స్లో హాఫ్ వే నడిచిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే వ్యూ ఇలా ఉందన్నమాట. సో ఇంకా బాగుంది కదా అని చెప్పి క్యాప్చర్ చేసాము ఈ వ్యూని చూడటానికి పీస్ఫుల్గా.
అక్కడ హోటల్ కనిపిస్తుంది కదా, I think అది అందులో మనం రూమ్స్ అట్లా బుక్ చేసుకోవచ్చు. చక్కగా గార్డెన్ వ్యూ రూమ్స్ ఉంటాయి అనుకుంటా.
బృందావన్ గార్డెన్స్కి ఇది నేను రావటం సెకండ్ టైము. మేము బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు టూర్ తీసుకెళ్లారనమాట. అప్పుడు బృందావన్ గార్డెన్స్కి వచ్చాను, మళ్ళీ ఇది సెకండ్ టైం.
చూడండి అక్కడ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కనిపిస్తున్నాయి, మంచిగా బంచెస్ లాగా. I think అవి కాగిత పూలు అనుకుంటా.
యాక్చువల్లీ ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎదురుగా భారతదేశం గాంధీ తాతగారు ఉన్నారు చూసారా? ఈ ప్లేస్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్లుంది, ఫౌంటైన్ ప్లాన్ చేస్తున్నారు. నాకు తెలిసి లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదంతా ఆల్రెడీ ఉన్నాయి, మరి ఏమైనా అప్గ్రేడ్ చేస్తున్నారేమో తెలియదు, బట్ అంత నీట్గా ఏమి అనిపించలేదు నాకు. ఇంకోటి లాస్ట్ టైం వచ్చినప్పుడు రోజ్ ఫ్లవర్స్ అన్నీ ఉండే, కానీ ఇప్పుడు ఏం లేవు, జస్ట్ అలా మెయింటైన్ చేస్తున్నారు అంతే. But still it's looks good. ఏ నేను ఇది అబ్జర్వ్ చేయలేదు, ఇంట్రెస్టింగ్ ఉంది. రాధాకృష్ణుల బొమ్మ ఉండి బ్యాక్ బ్యాక్ సైడ్ ఉన్న భారతదేశం డార్క్ ఆర్ట్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఈ ప్లేస్ మంచి ఫోటో స్పాట్ యాక్చువల్లీ, చాలా బాగుంది. సో ఒకసారి చూడండి మొత్తం. వచ్చాను పైకి. నాకు తెలిసి నేను బ్యాక్ సైడ్ ఏం లేదు, పికప్ డ్రాప్ అప్ అలా ఉన్నట్లుంది. I think మనం డ్యామ్ పైకి వెళ్ళి చూడొచ్చు అనుకుంటా, బట్ కింద క్లోజ్ చేస్తారేమో తెలీదు. ఒకవేళ క్లోజ్ చేయకపోతే అందరూ పైకి ఎక్కుంటారుగా, ఎవరు ఎక్కలా, సో క్లోజ్ చేసినట్లే. ఇక్కడైతే ఏం లేదు చూడటానికి. సో ఇక్కడ నుంచి ఓవరాల్ డ్యా ఓవరాల్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి బాగుంది కదా చూడటానికి. ఈ వాటర్ మౌంటైన్ కూడా స్టార్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి. డ్యామ్ పైకి వెళ్ళనిస్తారా లేదో చూద్దాం. నాకు తెలిసి క్లోజ్ చేసి ఉంటారు, లేకపోతే అందరూ పైనే ఉంటారు కదా. ఫ్రెండ్స్ ఎక్కడానికైతే క్లోజ్ చేస్తుంది. మంచిగా కూర్చున్నారు ఇక్కడ.
అలా ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాము, చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. సో ఏంటో మొక్క చెట్టు
విహానికి బాగా ఓసిడి ఉంది, అందుకని చెప్పి కింద రొల్లిస్తున్నాడు. అని మీ చెప్పులు చూడండి చక్కగా పేర్చిందో లైన్గా.
పెడుతుందో. అబ్బా ఎంత మంచి గాలి వస్తుంది ప్రశాంతంగా. అక్కయ్య ఒక దుప్పటి తెచ్చి పడుకుంటే ప్రాణం ఎటో పోయిద్ది. మా అక్క మా అన్నయ్య కూడా చిన్నప్పుడు వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వచ్చారంట, ఫోర్త్ క్లాస్ అట్లా ఉన్నప్పుడు. సో ఇక్కడ ఇట్లా వాటర్ ఇట్లా మంచిగా అదంతుంది. ఇప్పుడు యాక్చువల్లీ రినోవేట్ చేస్తున్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా రోజ్ ప్లాంట్స్ అవన్నీ బాగా ఉన్నాయి. సో ఇప్పుడు అలా లేవన్నమాట. ఆ బానే ఉంది. నాకు లాస్ట్ టైమే చాలా బాగా నచ్చింది, because ఈ రెనోవేషన్ వర్క్ వీటి వల్ల అవని మేబీ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుందేమో. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ బృందావన్ గార్డెన్స్ లో చాలా మూవీ సాంగ్స్ షూట్ చేశారు. అది డ్యామ్ కావేరీ కావేరీ రివర్ మీద కట్టిన డ్యామ్ అన్నమాట. సో అది ఆ కోట్లకు గోడ కట్టినట్టుంది, ఫోర్ట్స్ కి గోడ కట్టేలాగా. ఇప్పుడే లైట్స్ లైట్స్ ఆన్ చేశారు, చాలా బాగుంది. లైట్స్ ఆన్ చేసిన తర్వాత భలే ఉంది, బ్యూటిఫుల్ గా చాలా బాగా అనిపించింది నాకైతే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్.
ఇది ఒకటి చాలా స్పెషల్గా అనిపించింది నాకు.
ఇక్కడ మేము వచ్చినప్పుడు బోట్స్ ఉంటాయి. సో బోట్స్ ఎక్కి అటు వెళ్ళొచ్చు, లేదా అక్కడ పాత్వే ఉంది, బోట్ ఉంది. అవును, బోట్స్ నడిచేవి. సో బోట్స్ ఎక్కి అటు వెళ్ళొచ్చు అనమాట. ఈ రోజు అయితే బోట్స్ లేవు. అండ్ పాత్వే ఉంటుంది, వాక్వే. వాక్వేతో కూడా అక్కడ దాకా వెళ్ళొచ్చు. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము.
ఈ గార్డెన్స్ బాగానే క్రౌడెడ్ గా ఉంది. ఇక్కడ light show after lights on చేసిన తర్వాత ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుందంట.
సో ఆ బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చాం కదా, బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చిన తర్వాత లైట్ షో. సో అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా బాగా స్కూల్ ఎక్స్కర్షన్స్ కి ఇది స్పాట్ని బాగా చూస్ చేస్తారు అనుకుంటా. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు బాగా వచ్చారు. సో సో మేము వచ్చేసరికి లైట్ షో స్టార్ట్ అయ్యింది. సో ఇంకా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళామన్నమాట. సో బాగానే ప్లేసెస్ అయితే దొరికినాయి. సో బాగా చూసి ఎంజాయ్ చేసాం. చూడండి అసలు ఆ లైట్ డాన్సింగ్ అది కళ్ళకి భలే మెస్మరైజింగ్గా అలా అనిపించింది. నా నాకైతే బాగా నచ్చింది. ఇది almost all five to ten minutes ఉందన్నమాట ఈ light show. So different different songs అన్నీ వేస్తూ ఉన్నారు. లైక్ ఇట్లా ఈ జయహో సాంగ్ ఒకటి, అంటే ఇంకా మనకి నేషన్కి తగ్గట్టుగా, అండ్ ఇంకా ట్రిపుల్ ఆర్లో సాంగ్ వేశారు, అది కన్నడలో వేశారు. అండ్ ఇంకా హిందీ సాంగ్స్, అట్లా different kind of songs play చేస్తూ ఇట్లా వాటర్ డాన్సింగ్ ఉందన్నమాట విత్ లైట్స్. చూడటానికి అయితే చాలా బాగుంది. సో బృందావన్ గార్డెన్స్ వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ టైంలో ప్లాన్ చేసుకుని దీన్ని అయితే మిస్ అవ్వకుండా చూడండి. కిడ్స్ కూడా దీన్ని బాగా ఎంజాయ్ చేశారనమాట. నేను ఈ లైట్ షోది క్యాప్చర్ చేసిన వీడియో యాజ్ it is పెడదాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మేబీ కాపీరైట్ అట్లా వస్తుందేమో తెలీదు అని చెప్పి నేను ఆ సాంగ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న నేను మాట్లాడుతున్నాను అనమాట. అండ్ ఇంకొకటి, మీరు మైసూర్ కనుక ప్లాన్ చేసుకుంటే టూ ఫుల్ డేస్ మనకి ఎనఫ్గా కవర్ చేయడానికి బాగుంటుంది. సో విజయవాడ నుంచి అయితే మనం ట్రైన్ కానీ బస్ కానీ చూసుకోవచ్చు. సో బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడ మనము కార్ తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ రెంటల్ కార్ మాట్లాడుకోవచ్చు ట్రావెల్స్తో. సో అట్లా వెళ్ళి అక్కడి నుంచి మైసూర్ మై బెంగళూరు దిగిన తర్వాత మైసూర్ సిటీలో నుంచి అయితే ఒక ఫోర్ అవర్స్ పట్టింది మాకు. అండ్ ఇంకా బయట నుంచి మామూలుగా అవుట్స్కర్ట్స్ నుంచి అట్లా అయితే టూ అవర్స్ పడుతుంది. సో బెంగళూరు మైసూర్ వెళ్ళిపోయి మైసూర్లోనే మంచిగా స్టే చేయొచ్చు, బాగుంది. Mysore is a peaceful city. So అట్లా మైసూర్ని ఒక టూ డేస్ మనం ఎక్స్ప్లోర్ చేసి అన్నీ కవర్ చేయొచ్చు. బృందావన్ గార్డెన్స్ చూసాం, అయిపోయింది, వచ్చేసామన్నమాట. హోటల్కి వచ్చాము. జేడ్ గార్డెన్ హోటల్ బుక్ చేసుకున్నాము. సో బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్లో మాకు మంచిగానే అనిపించింది హోటల్ బిగ్గా అట్లాగా. సో ఫుడ్ కూడా ఇక్కడే ఉంటుంది ఉంది. సో ఇంక అందుకని చెప్పేసి ఫుడ్ ఇంక ఇక్కడే తినేసేద్దాము ఫ్రెష్ అయిపోయి అని చెప్పి అనుకుంటున్నాం. సో వెళ్ళి చెక్ ఇన్ చేసేసి రూమ్కి వెళ్ళిపోతాం. Let's go, done for the day.
ఇంకా హోటల్ రిసెప్షన్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చెక్ ఇన్ చేసేస్తాము. చెక్ ఇన్ చేసేసిన తర్వాత రూమ్కి వెళ్ళాలి. రూమ్కి వచ్చేసామన్నమాట. ఇంకా కీస్తో రూమ్ ఓపెన్ చేయాలి, స్వైపింగ్ కార్డ్ లాగా లేదనమాట. ఓకే, కీస్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అయిపోయాము. ఇంకా కీస్ అలా పెడితే రూమ్స్లో అన్ని లైట్స్ వెలుగుతాయి అన్నమాట. సో ఇండియాలో సిస్టమ్ ఇలాగా. హే, రూమ్ చాలా బాగుంది. So looking nice, wall colours అవన్నీ బాగా నచ్చాయి, అట్రాక్టింగ్గా. రెస్ట్ రూమ్ చూద్దాం. రెస్ట్ రూమ్ వచ్చేసి rest room also decent enough size, నీట్గా చాలా బాగుంది, వెల్ మెయింటైన్. ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేయడానికి వెళ్ళిపోతాం.
Thank you all for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. See you all in the day two video.